ప్రజలపైన వరాల వాన. నిరుపేదలకు 2000 రూపాయలు, పేదలకు 1500 రూపాయలు, మధ్యతరగతికి 1000 రూపాయలు. నెల నెల 1వ తేదీనే మహిళల బ్యాంకు ఖాతాల్లో జమ. ప్రతి పేద కుటుంబానికి నెల నెల 20 కిలోల ఉచిత బియ్యం.
Please, please.
రైతుకు 12 మళ్ళీ రాశారే. రైతులందరికీ రుణమాఫీ, ఉద్యోగులకు వారానికి 5 రోజుల పని దినాలు, అర్హులందరికీ లక్షతో ఉచిత ఇల్లు, 5 ఏళ్లలో 50 లక్షల మందికి ఉపాధి, ఉపాధి లభించేదాకా ప్రతి నిరుద్యోగికి నెలకు 1000 రూపాయలు,
Please, please. Please maintain silence, please.
మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్, 150K cylinder, ఉచిత రంగుల టీవీలు,
Please, please, please.
విద్యార్థుల మెస్ ఛార్జీలు కనీసం 900 రూపాయలకు పెంపు, వికలాంగులకు ప్రతి నెల 1000 పెన్షన్లు, చేతి వృత్తులకు మళ్లీ ఆదరణ, తెలంగాణపై రాజకీయ చట్టపరమైన చర్యలు.